గీల ప్రపంచంలోనే ఇజ్జత్ అనే మాటకు నిలువెత్తు రూపం ఏదైనా ఉంది అంటే అది ఒకే ఒక వ్యక్తి రైతు మాత్రమే కాక. కాకా, గీల ఒక రైతు పెట్టుబడికి 100 రూపాయలు అప్పు చేస్తే ఆ 100 రూపాయల అప్పు కోసం ప్రాణమన్నా తీసుకుంటాడు కానీ నా దగ్గర లేవు పో, నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని మాత్రం అనడు కాక. అదే ఒక రైతు డైరీ ఫామ్ పెట్టుకున్నటకో, కోళ్ళ ఫామ్ పెట్టుకున్నటకో, లేక పంట పెట్టుబడి కోసం అని బ్యాంకు దగ్గరికి లోన్ కోసం వెళ్తే అక్కడ ఉన్నటువంటి బ్యాంకర్స్ కనీసం కూర్చోమని కూడా అనరు కాక. ఆ లోన్ కోసం రైతును ముప్పు తిప్పలు పెట్టి 2-3 రోజులు తిప్పుకుంటారు బ్యాంక్ చుట్టూ. అదే ఒక బిజినెస్ మ్యాన్ లేక ఒక వ్యాపారి బ్యాంకు దగ్గర లోన్ కోసం వస్తే ఆయనకు మంచిగా కుర్చీ వేసి కూర్చోబెట్టి టీ కాఫీ అని కూడా లక్షల కోట్లు ఇస్తారు. అవి కట్టచేత కాక వాడు ఆ లక్షల కోట్లు తీసుకొని నా కంపెనీ లాస్ అయింది, నేను ఇంతే ఇస్తా, నువ్వేం చేసుకుంటావు చేసుకో అని అవి కట్టచేత కాక విదేశాలకు వెళ్ళిపోతాడు. విదేశాలకు వెళ్ళిపోయడానికేమో కోట్లు లక్షలు ఇస్తారు. 100 రూపాయల అప్పు కోసం ప్రాణమైన తీసుకున్న అనే రైతుకు మాత్రం లోన్ ఇస్తాను చేత కాదు ఈ బ్యాంకర్స్కి, ప్రభుత్వాలకి. మనకు గీయాల మూడు పూటల తిండి మాత్రం కావాలి, కానీ అదే పంట పండించే రైతు మాత్రం ఏమైనా మనకు అవసరం లేదు. అంటే 2025 సంవత్సరంలో వచ్చిన మెంతా తుఫాన్ వరదల కారణంగా మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కలిపి వ్యవసాయం చేసే రైతులకు వచ్చిన నష్టం 12,000 కోట్ల రూపాయలు కాక. అందులో ప్రభుత్వం నష్టపరిహారంగా చెల్లించింది కేవలం 10% మాత్రమే, అంటే 4,000 నుంచి వెళ్ళి 5,000 కోట్లు మాత్రమే. ఇక గిట్లా పంట నష్టం వచ్చి వ్యవసాయం చేసే రైతు అప్పుల బాధ తట్టుకోలేక మన 2025 సంవత్సరంలో మన తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో కలిపి 4,000 నుంచి 5,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకోరు కాక. ఇది కేవలం మన గవర్నమెంట్ ఇచ్చిన లెక్క మాత్రమే, పేపర్కి వచ్చినది న్యూస్ మాత్రమే. ఇక పేపర్కి రానివి, మనకు గవర్నమెంట్ చెప్పనివి ఇంకా చాలా ఉన్నాయి కాక, మనకు తెలియనివి. పొద్దున్న లేసి అందరూ రైతుల గురించే మాట్లాడతారు కానీ రైతులకు సరైన న్యాయం చేస్తాడు మాత్రం ఎవడు లేడు కాక. గీయాల ఒక రైతుకు కావాల్సింది నాణ్యత గల విత్తనాలు, తక్కువ ధరలో ఎరువులు, పురుగు మందులు, పండించిన పంటకు సరైన మద్దతు ధర ఇస్తే చాలు. అంతేగాని ఈ పనికిరాని ఉచిత పథకాలు ఎప్పుడైతే బంద్ అవుతాయో అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది, రైతు బాగుపడుతుండు. గీయాల మన కోసం బతుకుతున్న రైతు మాత్రం చనిపోతుండు. గదే మనల్ని మోసం చేసి ఇంకొకడు విదేశాలు దాటిపోతుండు.